ప్రభుత్వం వెంటనే బీసీ కులగణను, బీసీ కులగణను, బీసీ కులగణను మేమెంతో మేమెంతో సాధిద్దాం బీసీల రాజ్యాధికారం, సాధిద్దాం బీసీల రాజ్యాధికారం. జై బీసీ. జాజుల సీనన్న నాయకత్వం, బీసీల ఐక్యత, దళిత బహుజనుల ఐక్యత. సంబంధించినటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులకు కూడా అందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం. మన జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో కేంద్రంలో బీజేపీ పార్టీ గత వైభవాన్ని కోల్పోయి సంకీర్ణ ప్రభుత్వ దిశగా ఉన్నది. ఒకసారి మనం ఆలోచన చేస్తే మోడీ గారు భారత్ అంటేనే మోడీ, మోడీ అంటేనే భారత్ అని చెప్పిండు. ఇంకొక అంశం ఏంటంటే అబ్కా బార్ చార్ సౌ కా పార్ అని చెప్పిండ్రు. నాలుగు వందల సీట్లకు పైగా మేము ఈసారి సాధిస్తామని. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ఒక బీజేపీ ప్రభుత్వం, మోడీ గారు ఈ యొక్క సందర్భంగా కొన్ని విషయాలు గమనించాలి. ఇవాళ దేశంలో వాళ్ళు ఏ సిద్ధాంతాన్ని అయితే నమ్మి కళ్ళబొల్లి మాటలు చెప్పి అయోధ్య పేరుతోటి ఓట్లు దండుకుందామని ఆలోచన చేసిండ్రో, అదే అయోధ్య లోపల అంటే ఉత్తరప్రదేశ్ లోపల వాళ్ళకు ఉండబోయేటువంటి ఒక సీట్ల సంఖ్య తగ్గింది. అంతేకాక అయోధ్య ఉన్నటువంటి ఒక ఫైజాబాద్లో కూడా వాళ్ళకు సంబంధించినటువంటి యొక్క ఎంపీ ఓడిపోవడం జరిగింది. వారణాసిలో పోటీ చేసినటువంటి ఒక మోడీ గారు గతంలో మూడు లక్షల పైచిలకు ఓట్లతో గెలిస్తే మన లక్ష అరవై ఓట్ల మేరతో గెలిచింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే గత రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో బీజేపీ ప్రభుత్వానికి పొత్తు అంటే ఎన్డీఏ కూటమి వాటితో సంబంధం లేకుండా అప్పుడు రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చింది. రెండు వేల పంతొమ్మిదికి వచ్చేసరికి మూడు వందల మూడు సీట్లు వచ్చింది. బీజేపీ స్వతహాగా నూట డెబ్బై రెండు సీట్లు ఏదైతే ఉందో సగం మెజార్టీ కంటే ఎక్కువ సీట్లను గతంలో గెలుచుకుంది. ఇవాళ రెండు వందల నలభైకి మాత్రమే పరిమితమైంది. కారణం ఇవాళ బీ బీజేపీ పార్టీ ఆత్మపరిశీలన చేసుకోవాలి. దీనికి ఉన్న కారణం వల్ల ఒకటే, మోడీ గారి యొక్క నియంత పోకడలు. అదేవిధంగా దేశంలో భారత రాజ్యాంగాన్ని మార్చేస్తాం, రిజర్వేషన్ ప్రక్రియను కూడా మార్చేస్తాం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి ఒక రాజ్యాంగాన్ని మార్చేస్తామని కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక మంత్రులు చాలా సందర్భాల్లో చెప్పిన సందర్భం. అంటే ఈ యొక్క దేశానికి సంబంధించినటువంటి రాజ్యాంగాన్ని మార్చేస్తే ఈ దేశంలో అత్యధిక శాతం ఉన్నటువంటి యొక్క బడుగు బలహీన వర్గాలు, దళిత బహుజనులు, కేంద్రంలో అయితే ఓబీసీ నాయకులు, అత్యధిక మెజార్టీ ఉన్నటువంటి ఒక ప్రజలు ఇవాళ కర్రు కాల్చి మోడీ ప్రభుత్వానికి వాత పెట్టినటువంటి ఒక సందర్భం. ఇవాళ కేంద్రంలో జేడీ జనతాదళ్ ప్రభుత్వం, జనతాదళ్ పార్టీ అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఒక తెలుగుదేశం పార్టీ, రెండు పార్టీల మద్దతు ఉంటేనే కానీ ప్రభుత్వం మనుగడలో ఉండలేని పరిస్థితి. ఈ యొక్క సందర్భంగా జేడీలో ఉన్నటువంటి ఒక నాయకులు అంటే జనతాదళ నాయకులు ఇవాళ బీహార్లో దేశంలో ఎక్కడా లేని విధంగా నితీష్ కుమార్ గారు గతంలో అరవై ఐదు పర్సెంట్ ఉన్నటువంటి ఒక బీసీ రిజర్వేషన్ను డెబ్బై ఐదు శాతానికి పెంచిండు, కులగణన చేపట్టిండు. దేశంలో మొట్టమొదటి రాష్ట్రం కులగణన చేపట్టినటువంటి యొక్క మొట్టమొదటి రాష్ట్రం, ఏకైక రాష్ట్రం బీహార్. ఇవాళ ఇవాళ చూసిన పేపర్ స్టేట్మెంటు, మేము మీ సంకీర్ణ ప్రభుత్వంలో ఉంటే దేశంలో కులగణన చేపట్టాలనేటువంటి యొక్క డిమాండ్ను కూడా ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వంలో పెడతామని చెప్పి వాళ్ళు మాట్లాడడం చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క సందర్భంగా ఈ దేశంలో ఉండబడేటువంటి యొక్క ప్రజాస్వామ్యవాదులు, రాజ్యాంగ పరిరక్షవాదులు, అదేవిధంగా మేధావులందరూ కూడా చాలా హర్షం వెలిబుచ్చుతుండ్రు. ఇవాళ మోడీ సంకీర్ణ ప్రభుత్వం రావడం అంటే అర్థం ఏంటంటే రేపు రాబోయే కాలంలో ఆ పార్టీకి, మోడీ ప్రభుత్వానికి, మోడీ పార్టీకి తిలోదకాలు ఇవ్వడము, తిరోగమనం వైపు వాళ్ళు పయనిస్తున్నారు. ఈ దేశంలో భారత రాజ్యాంగం రక్షించబడాలంటే, ప్రజాస్వామ్యం నిలబడాలంటే ఇవాళ ఈ సంకీర్ణ ప్రభుత్వంలో ఉండి వాళ్ళు ఏం చేయలేరు. కాబట్టి ఇది సర్వత్రా బీసీ కులాలు, బీసీ సంఘ నాయకులు, దళిత బహుజనులు అందరూ కూడా దీన్ని ఆస్వాదిస్తుండ్రు. ఇంకొకమైనటువంటి ఒక ముఖ్యమైన అంశం, ఇవాళ నార్త్ సైడ్లో పంజాబ్, ఢిల్లీ బార్డర్ లోపల రైతులను ఇవాళ వందలాది మంది రైతులు చనిపోవడానికి బీజేపీ పార్టీ కారణమైంది. అదేవిధంగా మణిపూర్ అల్లర్లు తెలుసు, మణిపూర్లో అల్లర్లు జరిగితే కనీసం కూడా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపకుండా వందలాది మంది చనిపోతే కూడా అక్కడ దళిత బహుజనులు అక్కడ ఏమీ లేనట్టు అంత శాంతియుతంగా ఉన్నట్టు చెప్పినటువంటి ఒక సందర్భం. మేము ఇవాళ హిందూ మతంతో, హిందూ మత ఛాందసత్వంతో ఓట్లు కొల్లగొట్టుకోవాలనేటువంటి ఒక ఆలోచన ఇప్పటికైనా బీజేపీ పార్టీ వీడాలి. అందులో ఉన్నటువంటి ఒక రెండు పార్టీలు సెక్యులర్ పార్టీలు ఇవాళ మాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది, రేపు దేశంలో బీసీ బీసీలదే పైచేయి అవుతుంది, బీసీ యొక్క కులగణన చేపడతారనే నమ్మకం ఉంది. ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, దేశం యావత్తు కనుక బీసీ కులగణన చేపడితే మీకు పూర్వ వైభవం వస్తుంది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. కేంద్రంలో మీకు వచ్చినటువంటి యొక్క సీట్లను, మీకు ఉన్నటువంటి యొక్క జనంలో అంటే ప్రజల్లో మీకు ఉండేటువంటి యొక్క పార్టీ మీద ఉన్నటువంటి యొక్క అభిమానం ఎట్లా తగ్గుతుందో మీరు ఆలోచన చేసుకోవాలని చెప్పి ఒక సందర్భంగా బీజేపీ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. చాలా.